ఇది రాజ్యాంగబద్ధమైన భావ ప్రకటన స్వేచ్ఛ యొక్క ప్రజా గొంతుక.
ఇవాళ ప్రజల్లో నమ్మకాన్ని కూడా కలిగించింది నారా లోకేష్ పాదయాత్ర. మరి ఆ విధంగా పాదయాత్ర చేశారు అంటే నారా లోకేష్ గారు డిప్యూటీ సీఎం కావాలని కార్యకర్తలు కోరడానికి కారణాలు ఏంటంటే ఇవన్నీ కార్యకర్తల మనోభావాలు ఉన్నాయి. రేపు ఈ తెలుగుదేశం పార్టీ నేనున్నాను, రేపు ఈ తెలుగుదేశం పార్టీని భవిష్యత్తులో ఎవరు నడుపుతారు, ఎలాగుండాలి అన్న ఆలోచన నాకు ఉంటుంది. ఎంచేతంటే మేము కరుడు కట్టిన సైనికులం తెలుగుదేశం పార్టీలో. రేపు ఈ పార్టీ కింద పడకూడదు, ఈ పార్టీ ఎవరి చేతిలో అయితే బాగుంటుందంటే భవిష్యత్తు నాయకుడు ఎవరు? నారా లోకేష్. ఏ ఆయనకే ఉట్టిన ఇవ్వరు కదా పదవులు. ఇంత కష్టం ఉంది నారా లోకేష్ ఈరోజు ఈ స్థాయికి పార్టీని తీసుకొచ్చాడంటే ఇంత కష్టం ఎవరన్నా ఆలోచిస్తున్నారా? అడిగారంట కదంటే అడుగుతారు, కార్యకర్తలు ఇష్టం, ప్రతి పార్టీలోనే అడుగుతారు. ప్రతి పార్టీలోని కూడా ఆ పార్టీలో ఉన్న నాయకుడి యొక్క పొజిషన్ కోసం అడుగుతారు కార్యకర్తలు. ఈవేళ తెలుగుదేశం పార్టీలో చర్చ ఎందుకు అవుతుందంటే భవిష్యత్ తరం నాయకుడు ఎవరు ఈ పార్టీకి, ఎవరున్నారు, ఎవరు కష్టపడ్డారు, ఈ పార్టీ పునాదులు బలీయంగా ఉండడానికి యువగళం పాదయాత్ర ఎవరు చేశారు? పడిపోయిన పార్టీ, ఇంకా రాదనుకున్న పార్టీ, ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి విమర్శించే విధానం, కుటుంబాల్ని, తల్లిలాంటి మేడంని అందరినీ మన జిల్లాలోనే విమర్శించిన నాయకులు అంత రెచ్చిపోయారు. చంద్రబాబు నాయకత్వంలో, లోకేష్ సారథ్యంలో ఉవ్వెత్తులు లేచింది ఈ పార్టీ, తెలుగుదేశం పార్టీ. చేత ఏంటంటే ఇది నేను మాట్లాడేది అన్ని విషయాలు కూడా మీరు దయచేసి వక్రీకరించద్దు. మీరు అడిగారు కాబట్టి కడుపులో ఉన్న భావన కూడా నాలో ఎక్స్పోజ్ అయింది. ఎంచేతంటే చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా పార్టీకి కష్టపడితే వారిని గుర్తిస్తారు. ఈవేళ నారా లోకేష్ ఇంత గొడ్డి చాకరీ చేస్తే తెలుగుదేశం పార్టీ కోసం, తెలుగుదేశం పార్టీని నిలబెట్టడం కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం కష్టపడిన నాయకుడు నారా లోకేష్. చిన్న పిల్లల్ని అడిగితే చెప్తాడు. ఎంతోమందికి ఉపాధి కల్పించిన నాయకుడు నారా లోకేష్, కోటి మంది సభ్యత్వాలు చేసిన నాయకుడు నారా లోకేష్. చేత డిప్యూటీ సీఎం కావాలని కేడర్ కోరుతున్నారంటే అందులో తప్పేం లేదు, వారి మనోభావాలు. కానీ ఏ పార్టీ అన్నా అవ్వచ్చు, కార్యకర్తల మనోభావాలను గౌరవించవలసిన బాధ్యత ఉంది. ముఖ్యంగా అది తెలుగుదేశం పార్టీలో సంస్కృతి. అంచేత వాళ్ళ మనోభావాలు ఎలా ఉన్నాయన్నది ఈ రాష్ట్ర రథసారథి చంద్రబాబు నాయుడు గారికి తెలుసు.
ఆయన
సార్, ఓకే అండి. Okay sir.
అందరికీ నమస్కారం. స్వర్గీయ ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా నిన్న నారా లోకేష్ గారు మీరు పెట్టిన తెలుగుదేశం పార్టీలో కోటి సభ్యత్వాలు చేశాను నేనని చెప్పి నివాళులు అర్పించారు. నిజంగా ఇది ప్రపంచంలోనే గొప్ప విషయం. ఒక రాజకీయ పార్టీకి కోటి మంది మెంబర్షిప్ ఉండడం, మరి లోకేష్ గారి నాయకత్వంలో అంటే ఎంత బాగా చేశారంటే సిస్టమ్ కూడా వెంటనే స్పాట్లో మీకు కార్డు వచ్చేస్తుంది సెల్లో, ఓ యాప్ పెట్టి. అదేవిధంగా మెంబర్షిప్ కూడా 100 రూపాయలే. 100 రూపాయల మెంబర్షిప్లో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే ఈవేళ ఈ రాష్ట్రంలో ఒక యజమాని పని చేసుకుంటా కానీ రోడ్డు మీద కానీ మనం చనిపోమని కోరుకోవాలి. యాక్సిడెంట్లుగా చనిపోతే ఆ కుటుంబాన్ని తమ్ముడు ఆదుకోడు, చెల్లి ఆదుకోడు, తండ్రి ఆదుకోడు. ఎవరి సంసారాలు వాళ్ళకు ఉన్నాయి పేదవాళ్ళకి. అప్పుడు తెలుగుదేశం పార్టీ ఆదుకుంటుంది ఆ కుటుంబాన్ని, ఆ కార్యకర్త కుటుంబాన్ని. 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్, కాలు చేయరిగినా దానికి ఒక అమౌంట్, ఈ విధంగా ఆదుకుంటుంది. అలాగే ఎన్టీఆర్ స్కూల్లో పార్టీ కోసం త్యాగం చేసిన వాళ్ళు, పార్టీ కోసం బలిదానం ఇచ్చిన వాళ్ళు పిల్లల్ని ఇవాళ లోకేష్ గారి నాయకత్వంలో చదివిస్తూ ఉన్నారు. అలాగే చాలామంది ఇంజనీరింగ్ స్టూడెంట్స్, అలాగే ఎంప్లాయ్మెంట్. అంటే ఒక పొలిటికల్ పార్టీలో కార్యకర్తల కోసం ఇన్ని విధాలుగా పనిచేస్తారా అన్నది అది నారా లోకేష్ గారితో ఈరోజు కోర్టు సభ్యత్వాలు పూర్తి చేసినందుకు పిఠాపురం తెలుగుదేశం పార్టీ తరఫున ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ, పిఠాపురం తెలుగుదేశం పార్టీ కూడా 35,000 పైచిలకు మెంబర్షిప్ చేసాం. ఇంకా ప్రాసెస్ నడుస్తుంది, ఇంకా చేస్తూ ఉన్నాం. చాలామంది ఈ రాష్ట్రంలో బ్రహ్మాండంగా కార్యకర్తలు మెంబర్షిప్ చేసినందుకు అందరికీ కూడా, ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నారా లోకేష్ గారికి కోటి సభ్యత్వాలు పొలిటికల్ ఒక తెలుగుదేశం పార్టీ ఒక ప్రాంతీయ పార్టీ, ప్రపంచంలోనే ఈ ప్రాంతీయ పార్టీలకు కానీ నేషనల్ పార్టీకి కానీ ఇంచుమించు ఇంత సభ్యత్వాలు లేవు. అటువంటిది మనం ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా పొలిటికల్ పార్టీకి ఇన్ని సభ్యత్వాలు ఉన్నాం, నిజంగా గర్వకారణం. అటువంటి తెలుగుదేశం పార్టీలో మేమందరం పనిచేయడం కూడా మా అందరికి కూడా మరీ గర్వకారణం అని చెప్పి నేను తెలియజేస్తాను.
లోకేష్ గారి కష్టాన్ని గుర్తిస్తారనుకుంటున్నారా, గుర్తించారనుకుంటున్నారా?
ఏ పార్టీలో అన్నా సరే ఒకరోజు అటైనా ఇటైనా కష్టపడి పనిచేసిన కార్యకర్తలను గుర్తించవలసిన అవసరం ఉంది, గుర్తించవలసిందే.
లోకేష్ గారి విషయంలో అవ్వచ్చు, ఇంకొకరి విషయంలో అవ్వచ్చు, అందులో తేడా లేదు. ఆ గుర్తించని సమయంలో కార్యకర్తల నుంచి ఒత్తిడి పెరుగుతుంది. ఆ ఒత్తిడే ఇప్పుడు ఆయన్ని గుర్తించి ఆయన ఆ స్థానంలో, డిప్యూటీ సీఎం స్థానంలో కూర్చోబెట్టమని తెలుగుదేశం పార్టీ యావత్ రాష్ట్ర కార్యకర్తలు, నాయకుల యొక్క మనోభావాలు.
ఆఫ్ the రికార్డులో ఆ ఒత్తిడి మీ